కూడా ప్రభువుని మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మనము ఇందాక చదువుకున్నాం కీర్తన గ్రంథము 34వ కీర్తన 1వ వచనంలో దావీదు అక్కడ అబీమెలెకు ఎదుట ఉన్నప్పుడు అంటాడు. అబీమెలెకు ఎవరు అంటే ఐగుప్తు రాజు. ఈ ఐగుప్తు రాజు అబీమెలెకు శత్రువు. శత్రువు ఎదుట ఉన్నప్పుడు దావీదు భయపడుతున్నాడు, ఇక పట్టుకుంటే చంపేస్తాడు. అలాంటి పరిస్థితుల్లో దావీదు దేవునికి ఒక మాట రాస్తూ, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అంటాడు. పౌలు చెప్తున్న మాటకు దావీదు చెప్తున్న మాటకు దగ్గర సంబంధం ఉన్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది. పాత నిబంధనలో దావీదు భక్తుడు ఈ మాట రాశాడు. క్రొత్త నిబంధన కాలంలో పౌలు సమస్త విశ్వాసులకు రాస్తూ ప్రతి విషయమునందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటున్నాడు. ప్రతి విషయంలో కూడా ఏడ్చేటప్పుడు ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బాధ పడేటప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దుఃఖము పొంగుకొని వస్తున్నప్పుడు, తట్టుకోలేని బాధ మనలో ఉన్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని పౌలు రెండు విధాలుగా చెప్తున్నాడు. ఏ విషయములోనైనా ప్రతి విషయములో మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ అవసరం ఉన్నది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మీ అందరి నిమిత్తము అంటాడు. మీ అందరి నిమిత్తం అంటే విశ్వాసులందరి నిమిత్తము మేము ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. దానితో పాటుగా మేము ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇది పౌలు తెస్సలోనికీయులకు రాస్తున్న మాట. ఇప్పుడు మన జీవితంలో ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే పరిస్థితులు అనేక రకాలుగా ఉన్నాయి. అవి ఏంటో కొన్ని చూస్తా. మొదటిగా 45వ కీర్తన 17వ వచనం. 45వ కీర్తన 17వ వచనం. 45వ కీర్తన.
నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును. కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు.
ఒక దినము కాదు, జనులు నీకు సర్వకాలం ఏం చేస్తున్నారంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. సర్వకాలం, ఒక రోజు కాదు, లేకపోతే 2 రోజులు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, సర్వకాలము, సర్వకాలము, సర్వకాలము జనులు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. తర్వాత 75వ కీర్తన 1వ వచనం. 75వ కీర్తన 1వ వచనం.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము,
నీవు సమీపముగానున్నావని
నీవు సమీపముగా ఉన్నావని.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఇక్కడ దేవా, నీవు మాకు సమీపముగా ఉన్నావు, మాకు సమీపముగా ఉన్నావు. పాత నిబంధన కాలంలోకి వెళ్ళి చూస్తే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సమీపముగా ఉన్నట్టు మరి ఏ దేవుడు సమీపంగా లేడు. ఎట్లా చెప్పగలము? వాళ్ళు ఐగుప్తు నుండి బయటికి వచ్చి కనాను చేరేంత వరకు దేవుడు వారితో ఉండి వారు ఆయన పెట్టిన భోజనం భుజించొచ్చు, వారిని వారికి వాగ్దానం చేసిన వాగ్దత్త దేశమునకు తీసుకొని పోయే విషయంలో దేవుడు ఎక్కడ కూడా వెసులుబాటు కలుగు చేయలేదు. అందుకే మోషే అంటాడు, దేవా, నువ్వు ఇశ్రాయేలీలకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ దేవుడును మాకు సమీపంగా లేడు. మోషే ప్రార్థన చేస్తూ ఈ మాట అంటాడు. ఇప్పుడు ఇక్కడ దావీదు ఈ మాట చెప్పడానికి ఒక ముఖ్య కారణం అండి. ఏంటంటే చదవండి మళ్ళా అదే మాట, 75వ కీర్తన 1వ వచనం.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని
నీవు సమీపంగానున్నావని
నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. మాకు నువ్వు సమీపంగా ఉన్నావు, సమీపంగా ఉన్నావు. ఎంత సమీపంగా ఉన్నావంటే పిలిస్తే పలికేంత దూరంలో, అరిస్తే కాదు, పిలిస్తే పలికేంత దూరంలో, మూలిగితే ఆ మూలుగు వినబడేంత దూరంలో, ఏడిస్తే ఆ ఏడుపు వినబడేంత దూరంలో, ప్రాణ భయముతో సంకటములో ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులలో నీకు చెప్పుకునేంత దగ్గరగా నీవు ఉన్నావు. వేరే ఎవరు కూడా మాకంత సమీపంగా లేరు అంటున్నాడు దావీదు. తర్వాత చూడండి చేసి 97వ కీర్తన, 97వ కీర్తన 12వ వచనం, 97వ కీర్తన 12వ వచనం.
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇక్కడ గమనిస్తే ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన పరిశుద్ధ నామం, ఆయన నామము పరిశుద్ధమైనది. లోకములో ఏ నామము కూడా పరిశుద్ధమైనది కాదు. అందువలన అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములో చివరి వచనంలో ఒక మాట ఉంది, మరి ఏ నామమునను రక్షణ పొందలేము గాని. చదవండి ఆ మాట, అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు